మెదక్ జిల్లా నిజాంపేట మండలం రైతులకు యూరియాను పంపిణీ చేయడం జరుగుతుందని మండల వ్యవసాయ అధికారి సోమలింగారెడ్డి తెలిపారు. రైతులు యూరియా యాప్ పై రైతులకు అవగాహన కల్పించడం జరిగిందన్నారు. మండలానికి 1000 యూరియా బస్తాలు రాగా రైతులు యాప్ ద్వారా 200 బస్తాలను బుక్ చేసుకోవడం జరిగింది. డీలర్ షాపుల వద్దకు వచ్చి యూరియా బస్తాలను తీసుకువెళ్తున్నారని, ఇలాగే రైతులు యాప్ ను సద్వినియోగం చేసుకోవాలని రైతులు కోరారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ విస్తరణ అధికారులు శ్రీలత, రమ్య, మౌనిక, సొసైటీ సీఈఓ శోభారాణి పాల్గొన్నారు.
ద్వారా యూరియాను మనము పంపిణీ చేయడం జరుగుతున్నది. రైతులందరికీ కూడా నిన్ననే వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో, విలేజ్ గ్రూపుల్లో మెసేజ్ పెట్టడం జరిగింది. ఏ విధంగా యూరియాని యూరియా యాప్ ద్వారా బుక్ చేసుకోవాలనే అవగాహన కల్పించడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పటి వరకు మన మండలానికి 1000 బస్తాలు రాగానే ఆల్రెడీ 200 బస్తాల వరకు రైతులు తమ సెల్ ఫోన్ ద్వారా యూరియాను బుక్ చేసుకోగలిగారు. అదేవిధంగా వాళ్ళు డీలర్ పాయింట్లో యూరియాను కూడా తీసుకొని పోతున్నారు. ఈ సందర్భంగా రైతులు ఇది మంచిగా ఉంది యాప్, దీని ద్వారానే అందరికీ కూడా సరఫరా చేయగలిగితే ఎలాంటి ఇబ్బందులు లేవని తెలపడం కూడా జరిగింది.
काम कर रखना कहीं कर रहा।